రామచంద్రయ్య, చామంతి, ప్రేమ్ ముగ్గురు కూడా ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పటి వరకు ప్రేమ్ని చామంతిని వీడియో తీసిన రోజా రామచంద్రయ్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, నాన్న జైలు నుండి ఎప్పుడు బయటకు వచ్చాడో అని చెప్పి టెన్షన్ పడిపోతూ, ఇప్పుడు కనుక నాన్న నన్ను చూశాడంటే ఇక అంతే సంగతులు, నన్ను చంపినా చంపేస్తాడు అని చెప్పి అక్కడి నుండి పారిపోబోతూ ఉంటుంది. ఇక ప్రేమ్ రామచంద్రయ్యతో, సరే సార్ నేను వస్తాను, మీరు కాసేపు మాట్లాడుకోండి, నేను ఒక గంటలో బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి ప్రేమ్, చామ్ నేనుంటే మీ నాన్నగారితో నువ్వు ఫ్రీగా మాట్లాడుకోలేవు, అందుకే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామచంద్రయ్య చామంతి ఇద్దరు కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడి నుండి వెళ్ళిపోతున్న రోజాని రామచంద్రయ్య చూస్తాడు. ఏ రోజా ఆగవే ఆగవే అంటూ రోజా వెంట పరిగెత్తి రోజా చెంప పగలగొడతాడు. దాంతో రోజా అక్కడున్న కార్ మీద పడిపోతుంది. నాన్న ప్లీజ్ నాన్న, దయచేసి నన్ను వదిలేసే అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు నిన్ను నేను ప్రాణాలతో విడిచిపెట్టని, నువ్వు నా చేతిలో అయిపోయావు అని చెప్పి రోజా గొంతు నులుముతో, నాకి వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్తావా? నా ప్రాణాలు తీయాలని చూస్తావా? అసలు నీలాంటిది నా కడుపున పుట్టడం నిజంగా నా దురదృష్టమే. అందుకే ఇప్పుడే నీకు జన్మనిచ్చిన నా పాపాన్ని నేను కడిగేసుకుంటాను, చంపేస్తాను అని చెప్పి రామచంద్రయ్య రోజా గొంతు నులుపుతూ ఉంటే చామంతి శ్యామల ఇద్దరూ కలిసి రామచంద్రయ్యని ఆపుతూ ఉంటారు. నాన్న నాన్న ప్లీజ్ నాన్న, దయచేసి అక్కను వదిలేయండి, ఎంతైనా మనక్కే కదా, తను తప్పు చేసింది, కానీ ఖచ్చితంగా తను చేసిన తప్పుకి ఆ దేవుడు తనని శిక్షిస్తాడు. ప్లీజ్ నాన్న, నా పుట్టినరోజు నాడు మీరు హంతకులు అవ్వద్దు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక చామంతి ఆ మాట అనగానే రామచంద్రయ్య ఒక్కసారిగా రోజాని వదిలేస్తాడు. వసై, ఇప్పుడు నిన్ను ప్రాణాలతో ఎందుకు విడిచిపెడుతున్నానో తెలుసా? నా కూతురు నా పుట్టినరోజు నాడు నువ్వు హంతకుడివి కావద్దు నాన్న అని నాతో చెప్పింది. అదన్న ఆ ఒక్క మాట వల్లే ఈరోజు నువ్వు ప్రాణాలతో బతికిపోయావని చెప్పి రామచంద్రయ్య రోజాకి వార్నింగ్ ఇస్తూ, చూడు ఇంకొక క్షణం నువ్వు నా కళ్ళ ముందు కనిపించినా సరే నా మనసు మారిపోవచ్చు, నేను నిన్ను ఏదైనా చేయొచ్చు, వెళ్ళిపోవే ఇక్కడి నుండి అంటూ రామచంద్రయ్య మండిపడ్డంతో క్షణాల్లో రోజా అక్కడి నుండి మాయమైపోతుంది. నాన్న ఏంటి నాన్న ఈ ఆవేశం, ప్లీజ్ నాన్న దయచేసి మీరు ఇలా ఉండకండి. నా పుట్టినరోజు నాడు ఎంతో సంతోషంగా గడపాలని మీరు బయటకు వచ్చారు, అటువంటిది మీరు ఇలా కోపంగా ఉండడం ఏంటి నాన్న అని చామంతి రామచంద్రయ్యతో అంటూ ఉంటుంది. మరోవైపు రోజా పక్కకు వచ్చిన తర్వాత ఆయాసపడిపోతూ ఉంటుంది. అరుణ్ రోజాని వెతుక్కుంటూ తన వైపు వస్తాడు. అరుణ్ రోజా భుజం మీద చేయి వేయగానే ఒక్కసారిగా రోజా భయంతో వణికిపోతూ ఉంటుంది. అలా ఉలికి పట్టడంతో, ఏమైంది రోజా, నేను అరుణ్ణి, నన్ను చూసి నువ్వెందుకు భయపడిపోతున్నావు అని అంటూ ఉంటే, సార్ ఏం లేదు సార్, సడన్గా ఎవరో అనుకున్నాను, అందుకే భయపడిపోయాను అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇంతకీ వాటర్ తాగావా అని చెప్పి అరుణ్ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, తాగుదామనే వచ్చాను, కానీ కార్ కీస్ లేవు, మీ దగ్గరే మర్చిపోయాను అని రోజా అంటూ ఉంటుంది. ఇదిగో నేను తీసుకువచ్చాను కార్ కీస్, వాటర్ ఇస్తాను ఉండు అంటూ అరుణ్ కార్లో నుండి వాటర్ బాటిల్ తీసిచ్చి రోజాకు వాటర్ తాగిస్తూ ఉంటాడు. అమ్మ వాళ్ళు అక్కడ ఉన్నారు, వెళ్దాం పద అంటూ రోజాకి వాటర్ తాగించి అరుణ్ రోజాని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు చామంతి రామచంద్రయ్యతో, నాన్న రండి నాన్న దర్శనం చేసుకుందామని చెప్పి గుడి చుట్టూ కూడా చామంతి, రామచంద్రయ్య, శ్యామల ముగ్గురు కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక రమాదేవి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు రోజా రమాదేవి గురించి ఆలోచిస్తూ, ఇప్పుడు నాన్న అత్తయ్య గారిని చూస్తే ఆవిడ పరిస్థితి ఏమవుతుందో, ఆయన నా మీదే ఇంతలా మండిపడ్డారంటే అత్తయ్యని చూస్తే ఇక అంతే సంగతులు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, అత్తయ్యకి ఈ విషయం చెబుదామన్నా సరే చెప్పడానికి వీలు పడ్డం లేదు అని చెప్పి రోజా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు రామచంద్రయ్య అలా ప్రదక్షిణలు చేస్తూ ఒక చోట ఉన్న రమాదేవిని చూస్తాడు. రమాదేవి కూడా రామచంద్రయ్యని చూసి భయపడిపోతూ ఉంటుంది. వీడు ఎక్కడున్నాడేంటి, అసలు వీడు జైల్లో ఉండాలి కదా, బయటకు ఎలా వచ్చాడు అని చెప్పి రమాదేవి టెన్షన్ పడిపోతూ ఉండగా, వసే రమాదేవి అంటూ రామచంద్రయ్య పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వస్తాడు. ఇక ఒక్కసారిగా తన చెంప పగలగొడతాడు. జగదీష్ అడ్డుపడడంతో, రే మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే నిన్ను కూడా చంపేస్తాను అని చెప్పి రామచంద్రయ్య జగదీష్ని పక్కకు తోసేస్తాడు. వసే రమాదేవి, ఈరోజు నీ చావు నా చేతుల్లోనే ఉందే, నువ్వైపోయావు నా చేతుల్లో అని చెప్పి రామచంద్రయ్య రమాదేవి గొంతు పట్టుకుని నులుముతూ ఉంటాడు. ఇక అలా రమాదేవిని చంపేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి హర్ష వస్తాడు. రామచంద్రయ్య, వదులు వదులు నా భార్యని, ఏం చేస్తున్నావు అని చెప్పి, ఎందుకు నా భార్యని చంపాలని చూస్తున్నావని హర్ష అంటూ ఉంటాడు. దాంతో ఈ దుర్మార్గురాల్ని మీరు పెళ్లి చేసుకున్నారా బాబు, ఇది సంస్థానంలో పని మనిషి, దీని అసలు పేరు రమాదేవి కాదు రమణమ్మ. ఇది సంస్థానంలో చేసిన కుట్రలు అన్నీ ఇన్ని కాదు, దొంగతనాలు, హత్యలు, ఎన్నో పాపాలు చేసింది. ఎన్నో పాపాలు చేసి తప్పించుకొని ఇప్పుడు డబ్బున్న దానిలా మీ భార్యగా కొత్త జీవితాన్ని మొదలుపెట్టింది. అంతేకాదు బాబు, గతంలో దీనికి వేణుగోపాల్ అనే వ్యక్తితో ఒకసారి పెళ్ళైంది కూడా. ఆ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టి మిమ్మల్ని రెండో పెళ్లి చేసుకుంది అంటూ రామచంద్రయ్య రమాదేవి కుట్రలన్నీ కూడా బయట పెడుతూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి గురించి నిజాలన్నీ తెలుసుకొని హర్ష ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. హర్ష, వీడి మాటలు నమ్మకు హర్ష, నేను నిన్ను మోసం చేయలేదు, వాడు చెప్పేదంతా అబద్ధం అని రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, ఇక చాలు రమా, ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర ఆడిన నాటకాలు చాలు, చేసిన మోసాలు చాలు అంటూ హర్ష అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తాడు. జగదీష్, రమాదేవి వీళ్ళందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. మరోవైపు చామంతి రామచంద్రతో, నాన్న ఏంటి నాన్న ఇవ ఆవేశం, అమ్మగారి గొంతు పట్టుకున్నావు, పైగా అయ్యగారికి అమ్మగారి గురించి అన్ని నిజాలు చెప్పేశావు, ఇప్పుడు ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో నాకు భయంగా ఉంది నాన్న అని చామంతి అంటూ ఉంటే, అమ్మ చామంతి నువ్వేం భయపడకు, మొత్తానికి నేను జైలు నుండి బయటకు వచ్చినందుకు ఒక్క పనైనా పూర్తయింది. ఇప్పుడు ఆ రమాదేవిని ప్రాణాలతో విడిచిపెట్టాను, కానీ ఈసారి మాత్రం దాని చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి, సరే అమ్మా 5 ఇంటిలోపు నేను తిరిగి జైలుకి వెళ్ళాలి, లేకపోతే నన్ను బయటకు తీసుకొచ్చిన ప్రేమ్ బాబుకి ప్రాబ్లం అవుతుంది, నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్త తల్లి అంటూ రామచంద్రయ్య చామంతికి శ్యామలకు జాగ్రత్తలు చెప్పి జైలుకి తిరిగి వెళ్ళిపోతాడు. చామంతి, శ్యామల వీళ్ళంతా కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక హర్ష సోఫాలో సీరియస్గా కూర్చొని ఉంటాడు. అప్పుడే రమాదేవి అక్కడికి వచ్చి హర్ష అని పిలుస్తూ ఉంటుంది. హర్ష ఒక్కసారిగా టేబుల్ మీద పెట్టున్న ఫ్లవర్ వాజులన్నింటినీ కూడా విసిరి కొడుతూ ఉంటాడు. అలా హర్షవర్ధన్ కోపంగా వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉండడంతో చామంతితో సహా అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఇక హర్ష ఒక్కసారిగా లేచి నిలబడి రమాదేవి చెంప పగలగొడుతూ, ఇన్ని రోజులు నువ్వు చంద్రికను ఎన్ని బాధలు పెట్టినా కూడా అవన్నీ కూడా నేను నీ కోసం మౌనంగా భరించాను. కానీ ఎప్పుడైతే నువ్వు ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టి నన్ను మోసం చేయాలని చూసావో అప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇక ఈ రోజు నుండి నీకు ఇంట్లో నా భార్య స్థానమే ఉండదు. ఇకపై నా భార్య స్థానం చంద్రికదే. ఈ ఇంటికి యజమాని చంద్రిక అంటూ చంద్రిక ఇలా రా అని చంద్రికను పిలుస్తూ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చంద్రిక తన భార్య అన్న నిజాన్ని హర్షవర్ధన్ బయట పెడతాడు. రమాదేవి దగ్గరున్న తాళాలన్నిటినీ కూడా తీసుకుని చంద్రిక చేతిలో పెడుతూ, చూడు చంద్రిక, ఇకపై ఈ ఇంటికి యజమానివి నువ్వే. ఈ రమణమ్మ ఈ ఇంట్లో కేవలం ఒక పని మనిషి మాత్రమే. గతంలో ఈ రమాదేవి నిన్ను ఇబ్బందులు పెడుతూ ఎలా అయితే ఇంటి పనులన్నీ చేయించిందో ఇప్పటి నుండి నువ్వు కూడా తనతో ఇంటి పనులన్నీ అలాగే చేయించాలి అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. దాంతో అరుణ్, డాడ్ ఇదంతా దారుణం డాడ్, ఏదో తెలుసో తెలియకో మామ్ ఒకప్పుడు మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మారిపోయి ఉండొచ్చు కదా, ఇలా తనని పని మనిషిని చేయడం అన్యాయం అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కనీసం నా కొడుకైనా నన్ను అర్థం చేసుకున్నాడు, ప్లీజ్ హర్ష నా కొడుకు మాట వినైనా నాకు ఇంత పెద్ద శిక్ష వేయొద్దు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష రమాదేవిని దూరంగా నెట్టేస్తూ, అరుణ్ నీ కొడుకు కాదు, చంద్రిక కొడుకు. ప్రేమ్ అరుణ్ ఇద్దరు కూడా చంద్రిక కొడుకులే, నువ్వు ఒక గొడ్రాలివి అని చెప్పి హర్షవర్ధన్ నిజం బయట పెడతాడు. అరుణ్, మీ అమ్మ ఈ రమాదేవి కాదురా, ఇదిగో చంద్రిక. ఆ రోజు ఈ రమాదేవికి పురిట్లోనే పిల్లలు చనిపోతే ఆ బాధతో ఏమైపోతుందో ఏమో అన్న భయంతో చంద్రికకు పుట్టిన మిమ్మల్ని తీసుకువచ్చి రమాదేవి పక్కన పడుకోబెట్టాను. ఆ రోజు నేను చేసిన తప్పే ఈరోజు నా పాలిట శాపమైంది. పాపం చంద్రిక మీకు జన్మనిచ్చినా కూడా నా భార్య అయ్యుండి కూడా నా కోసం ఎన్నో కష్టాలు భరించింది. ఈ రమాదేవి చేత్తో ఎన్నోసార్లు చెంపదెబ్బలు తిన్నది అంటూ చంద్రిక గురించి హర్షవర్ధన్ గొప్పగా చెబుతూ ఉంటే అరుణ్ అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్ ఇద్దరు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక చంద్రిక కొడుకులే ప్రేమ్ అరుణ్ అన్న విషయం తెలుసుకుని చామంతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. మరి మొత్తానికి హర్షవర్ధన్ అయితే రమణమ్మను తిరిగి పని మనిషిలా మార్చేసి చంద్రికకు ఇంటి పెత్తనం అయితే అప్పగిస్తాడు. మరి రాబోతున్న నిమిషంలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.